అమ్మ నీకేసాను ఈ లోపలనే
బాగానే ఉందిరా చట్నీ.
వేసే
చట్నీగా అలా హోటల్ వేసుకోవచ్చు కదా.
హోటల్ ఎట్టేస్తాను నేను.
హోటల్ పెట్టుకుంటే లాస్ వస్తుంది మనకి.
అప్పుడు లాస్ లాస్ వస్తుంది. ఎంత లాస్? లక్ష loss.
Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారా? ఈరోజు నా డైలీ రొటీన్ ఏంటో ఎక్కడ మిస్ కాకుండా చూడండి. నేనైతే ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలు తుడిచి గిన్నెలు కట్టా కడిగి ఇంకా పొద్దున్నే పేడ తేయడానికి అయితే వెళ్ళాను అనమాట. ఇంకా అప్పుడు ఫుటేజ్ తీయలేదు, కల్లా పేసిన కాడి నుంచి తీద్దాంలే వీడియో అని ఆగాను. ఇది నిన్న తీసిన వీడియో అన్నమాట. నిన్న ఇంకా ఎడిటింగ్ పూర్తవక ఈ వీడియో పెట్టలేదు. ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను కదా, ఇంకా వీడియో బాగా ఎడిటింగ్ చేసిన తర్వాత పోస్ట్ చేద్దాంలే అనేసి ఆగాను. ఈరోజైతే అందరికీ హ్యాపీ రక్షాబంధన్ ఫ్రెండ్స్, నా బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరికీ. అలాగే మన సబ్స్క్రైబర్స్కి, మన వ్యూవర్స్ అందరికీ కూడా రాఖీ పండుగ శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా సంతోషంగా జరుపుకోండి. ఇంకా నేనైతే కల్లాపు అయితే వేస్తున్నాను. చుట్టంపులు బాగా గడ్డి ఎక్కువైపోయింది ఫ్రెండ్స్. వర్షం పడ్డది మూలనే గడ్డి ఎక్కువైంది. నానైతే చేలో నుంచి మందు తెద్దాంలే, కొట్టేద్దాం మందు, గడ్డి మందు అనేసి అని చెప్పాడు. అయినా ఈరోజు వస్తామని చెప్పారు. మరి టైం అవుద్దో వచ్చేటప్పటికి అమ్మ నాన్ననే. పక్కనే కదా వాళ్ళు ఉండేదంటే కొంచెం ఒక కిలోమీటర్ దూరంలో ఉంటారనమాట కోళ్ళ ఫారంలోనే. మీరు కూడా చూశారు కదా ఇదివరకే. తమ్ముడైతే వేరే ఊరు పనికి వెళ్ళాడు. కనీసం విషెస్ చెప్పినా కూడా ఆడి చేతిలో మొబైల్ లేకపోయింది. మొన్నే పనిలో పని చేసేటప్పుడు పడిపోయి పోయిందనమాట. కలాపేయడం అయితే పూర్తయింది. ఇవి చిన్న చిన్న ముగ్గులు రెండు ముగ్గులు పెట్టేసి తర్వాత మళ్ళీ పిల్లలకి morning breakfast రెడీ చేయాలి.
మినప్పప్పు పావు కేజీ,
ఇది
అవి బియ్యం దోశల కింద కలుద్దామని రాత్రి నానబెట్టిన మూలన నిన్న మధ్యాహ్నం నానబెట్టి ఉంటే రాత్రి పిండి రుబ్బేసి వండిద్దును. పొద్దునకి అలా పేసినట్టు నన్ను చిక్కట్లు కాల్చిద్దును. మళ్ళీ ఇది రుబ్బాల. ఇప్పుడు మినపప్పు అయితే రుబ్బేసాను ఫ్రెండ్స్. ఎంత కడిగినా గట్టిగా కొంచెం తొక్కలు అయితే ఉండిపోయి అయ్యే కనపడుతున్నాయి. ఇదైతే బియ్యం, సాల్ట్ వేస్తున్నాను. ఇది కలిపేసి పక్కనెట్టి చట్నీకి ప్రిపేర్ చేద్దాం. కొంచెం టైం అన్నా ఉంటుంది కదా ఈ లోపల.
ఆ టైంలో కొంత కొంత పులిసిపోద్ది.
అయ్యో బాయ్, అప్పటికే ఇంకా నీళ్ళు పడతాయి అనుకుంటా. కాల్చి ముందు కలుపుదాంలే నీళ్ళు పడితే.
చట్నీ ప్రిపేర్ చేద్దాం లోపల. ఏడు చెరుకులు చట్నీ చేస్తున్నాను. టమాటాలు లేవు ఎందుకని చట్నీలో, ఒక టమాటా ఉందంతే.
పోన్లే, టమాటాలు లేవు కాబట్టి ఎక్కువ ఏడుసెలు గుల్లి.
చాలు. ఒక చిన్న ఉల్లిపాయ, ఒక టమాటా, పచ్చిమిర్చి, అల్లం వేస్తాను. టమాటాలు ఉంటే ఇంకో రెండు ఎక్స్ట్రా వేసాను. మర్చిపోయిన వెల్లుల్లిపాయ, జీలకర్ర కూడా వేద్దామండి. ఇవి ఎక్కడ పెట్టాను? జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవి బాగా వేగాక పక్కన చల్లార పెడతాను. తర్వాత అట్లు కలుస్తాను. చట్నీ రుబ్బడం అయితే పూర్తయింది. ఇప్పుడు పోపు వేస్తున్నాను చట్నీ కోసం. ఎండుమిరపకాయ, కరివేపాకు. ఇందులో కొంచెం మిగిలిపోయిన తాళ చట్నీ రెడీ అయింది. ఈసారి దోశలు కలుపుతాను. కొంచెం నీళ్ళు కూడా కలిపాను, ఇంకానే కొంచెం గట్టిగా ఉంది పిండి అని. ఫస్ట్ అట్టేద్దాం. ఆల్రెడీ నూనె వేసాను.
ఈరోజు ఎట్లా వేసుకుంటే రేపు ఇడ్లీ కాల్చుకోవాలి, ఎల్లుండి బజ్జీలు చేసుకోవాలి, ఆ తర్వాత రోజు గారెలు చేసుకోవాలి.
ఆహా, డబ్బులు ఉండక్కర్లేదేమో అన్నీ చేయడానికి.
హాయ్ ఫ్రెండ్స్,
మళ్ళీ చెప్పు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్.
ఈరోజు స్కూ స్కూల్కి సెలవు అనమాట. శైలు కొద్దిగా నూనె వేద్దామా, ఎక్కువ ఒలిగిపోద్దేమో. కాలనీ అలాగా
బాగానే వచ్చింది,
బాగా వచ్చింది, బాగా కాలింది కదా. అప్పటికప్పుడు రుబ్బను మూలాన్ని బాగా వస్తాయో రావో అనుకున్నాను అట్లు.
భలే కనబడుతుంది.
ఆపే కాలింది. అత్తమాట ఎక్కలద్దులే నూనె, శైలి ఎత్తాం కదా ఎలాగో.
అయినా నూనె ఎక్కువ వేసినా పెనం పీల్చేసుకుంటుంది.
పెనం మీరు చేసుకుంటుందా? భలే చెప్తావు నువ్వు. కాల్చేద్దాం పిండి మొత్తం. ఏంటే ఏం మోసుకొస్తున్నావు?
ఏం మోసుకొస్తున్నాను? తాటికాయలు, బెల్లము, నూక,
తాటిపప్పులు కాల్చావా? మేము కూడా కాల్చేసాము.
కూర కూరనే.
మేము అట్లు కాల్చినా.
ఆహా.
నాన్న
అమ్మ.
మేము ఇంకా పొద్దున్న టిఫిన్ చేయలేదు తెలుసా.
ఆ. ఆ.
ఏమి తెప్పించావా? చూపి చూపి. దా వెళ్దా నడు దా కూర్చో. ఏదలో తీసి చూపి.
కూర, రెండు అంటి పళ్ళు,
జాంకాయలు తీసారా?
నూక,
బెల్లం తెల్లదా?
జంకాయలు,
అబ్బో
బెల్లం ఉంటుంది,
తాటికాయలు,
బెల్లం అందులో ఉంటుంది.
బెల్లం నూక ఇందులో ఉంది.
నిన్న నేను నిన్న నేను తాటికెళ్ళి తెచ్చాను.
హాయ్ చెప్పమను అమ్మమ్మ.
హాయ్ చెప్పు.
Hi friends.
మా తాతయ్య
Hi hi hi.
Hi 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 hi.
కుర్చీ, అమ్మమ్మ కుర్చీ వస్తుంది.
అయ్యో ఇది పట్టుకైతే
బండి ఎక్కేసాను.
బండెక్కేది అది అది
అందుకేనా స్వీట్గా వచ్చేసాం.
అప్ప నెల పాపం ఆఫ్ చేశాడు. అమ్మ ఆపితే ఆపుతాను కదా, ఆఫ్ చేస్తే ఆగుతాను కదా అమ్మా అని అప్పుడు అమ్మ
నా సైకిల్ మీద వచ్చాడు ముందు. మా నాన్న సైకిల్ మీద వచ్చాడు ఫ్రెండ్స్ ముందు.
నేను తొక్క నేను తొక్కలేను, నేను తొక్కలేను, తొక్కను అన్నాడు. ఎట్టమ్మా
అలాగ ఉండే అందులో తీస్తానులే.
చిన్న చిన్నోడేడి
ఇన్
చుట్టలేమో.
చుట్టూరు ఇప్పుడు రారా నాకు ఆమె.
కొట్టుకెళ్ళాడు.
ఓ తిన్ను తిను.
దోశలు దాసావా?
చాలా ఒకటి ఒకటి రెండు దగ్గర
అబ్బో మీ పని రేట్రా.
ఆ.
ఇందులో కొంచెం చట్నీ వేసాను. మినప్పిండే
మిన మినపప్పునే బియ్యమునే.
చాలు.
అమ్మమ్మకి చట్నీ నోడిసేం రాలేదు కదా, ఓ కూర్చేస్తున్నా.
అమ్మమ్మకేనా?
మరి ఏం చేయనప్పా?
అమ్మ నీకేసాను ఈ లోపలనే
బాగానే ఉందిరా చట్నీ.
చేసే
చట్నీగా అలా హోటల్ వేసుకోవచ్చు కదా.
హోటల్ ఎట్టేస్తాను నేను.
హోటల్ పెట్టుకుంటే లాస్ వస్తుంది మనకి.
అప్పుడు లాస్ లాస్ వస్తుంది.
ఎంత లాసు?
లక్ష లాస్ వస్తుంది.
చాలా స్టైలు పిల్లకే.
అయ్యి నీకమ్మా ఏదో తినే
ఇంకో.
వీడియో ఆప్షన్ తమిళ దిద్ది కదా.